Hi friends, welcome back to my channel. దేవా కుటుంబం లో కలకలం, మిథున ఏం చేయబోతుంది? మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య అయితే శ్రీరంగం చెప్పినట్లుగా ఒక ఆఫీసులోకి అయితే జాబ్ కోసం వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళైతే మంచిగా రిసీవ్ చేసుకొని మీకు 25,000 జీతం ఇస్తాము, అలాగే మీరు టైం టు టైం జీతం డ్యూటీ చేసి వెళ్ళిపోతే సరిపోతుంది అని అంటే, అదేంటి సార్ నాకు కనీసం నా సర్టిఫికేట్స్ కూడా మీకు చూపించలేదు, అలా చూపించకుండా ఏం జరుగుతుందో అని నేను వస్తే జాయిన్ అయిపోమంటున్నారేంటి, అది కూడా సర్టిఫికేట్స్ చూసుకుండా జాబ్ ఇచ్చేస్తా అంటున్నారు అని చెప్పేసి దేవా వాళ్ళ అన్నయ్య అడుగుతాడు. అదేం లేదు సార్, శ్రీరంగం మీ గురించి అంతా చెప్పాడు, మీరు మాస్టర్ గారి కొడుకు, అది చాలు, ఆ సర్టిఫికేట్ చాలు మీకు జాబ్ ఇవ్వడానికి అని చెప్పేసి వాళ్ళు అంటూ ఉంటారు. సరే సార్ ఇక్కడ నేను ఏం చేయాలి అని చెప్పేసి దేవా వాళ్ళ అన్నయ్య అడిగినప్పుడు, రోజు క్యాష్ వస్తూ ఉంటుంది, అకౌంటెంట్ తీసుకొచ్చి మీకు ఇస్తాడు, ఆ క్యాష్ని మీరు బ్యాంక్లో వేస్తే సరిపోతుంది అని చెప్పేసి చెప్పగానే ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య అడుగుతూ ఉంటాడు, ఎంత ఉంటుంది సార్ క్యాష్ అని అడిగితే ఇంకా మేనేజర్ చెప్తూ ఉంటాడు, దాదాపు 10 నుండి 15 లక్షల వరకు ఉంటుంది అని చెప్పగానే ఒక్కసారిగా దేవా వాళ్ళ అన్నయ్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సార్ అంత క్యాషా, అంత క్యాష్ నేను హ్యాండిల్ చేయాలా అని చెప్పేసి అనుకుంటూ ఈ జాబ్ నేను చెయ్యాలా వద్దా అని అనుకుంటూ ఉంటే మీకు జీతం 25,000 అని చెప్పగానే ఇంకా దేవా వాళ్ళ అన్నయ్యకైతే ఆశ పుడుతుంది. ఇప్పటికే మా నాన్న ఆ పెన్షన్ డబ్బులతో ఇల్లు కుటుంబాన్ని గడుపుకొస్తున్నాము, ఇప్పుడు నేను జాబు లేదని చెప్పేసి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతే నాన్న బాధపడతాడు, అలాగే నా భార్య కూడా బాధపడుతుంది, వాళ్ళు బాధపడకూడదు, నేను ఎలాగైనా సరే ఉద్యోగం చెయ్యాలి అని చెప్పేసి ఉద్యోగంలో అయితే జాయిన్ అవుతాడు. అయిన తర్వాత ఇంకా మేనేజర్ అయితే రోహిత్కి ఫోన్ చేస్తాడు. చేసి, సార్ మీరు చెప్పినట్లుగానే నేను మీరు పంపించిన ఆ అబ్బాయిని డ్యూటీలో జాయిన్ చేసుకున్నాను, జాబ్ అయితే ఇప్పేశాను అని చెప్పగానే, సరే మేనేజర్ చాలా thanks నేను చెప్పినట్లు చేసినందుకు, మీ క్యాష్ మీకు అందుతుంది తీసుకోండి, తర్వాత ఏం చేయాలో నేను మీకు ముందే చెప్పాను కదా, ఆ ప్రకారమే చేయండి, అతన్ని డబ్బు కేసులు ఇరికించండి, తప్పుడు లెక్కలు రాసినట్టుగా చూపించండి, ఒక 4 రోజులు మంచిగా చేయించుకొని తర్వాత ఫ్రాడ్ కేసుతో తన మీద కేసు పెట్టండి అని చెప్పగానే ఇంకా మేనేజర్ అయితే సరే సార్ మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇంకా దేవ వాళ్ళ అన్నయ్య డ్యూటీ అయిపోగానే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇంటికి రాగానే వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటాడు, నాన్న నాకు 25,000 జీతం ఇస్తా అన్నారు, అదేంటో నాన్న నాకు అర్థం కాలేదు, నువ్వు మాస్టర్ గారి కొడుకు కదా, ఆ సర్టిఫికేట్ చాలు, నీ గురించి నాకు శ్రీరంగం చెప్పాడు అని చెప్పి సర్టిఫికేట్స్ కూడా చూడకుండా నీకు 25,000 జీతం ఇస్తామని చెప్పారు నాన్న అని చెప్పగానే ఇంకా మాస్టర్ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పోనీలేరా ఇప్పటికైనా నీకు మంచి ఉద్యోగం దొరికింది, అక్కడైతే దుమ్ములో వాటిలో పని చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పగానే ఇంకా దేవ వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు, లేదు నాన్న నాకు మంచి ఏసీ క్యాబిన్ ఇచ్చారు, అటు ఇటు కదలకుండా అక్కడే ఉంటే సరిపోతుంది, పండగలకి బోనస్లు అన్నీ ఉంటాయంట, కానీ రోజుకు క్యాష్ వస్తుందంట, నేను తీసుకెళ్ళి బ్యాంకులో వేస్తే సరిపోతుంది అని చెప్పేసి మేనేజర్ గారు చెప్పారు అని చెప్పి దేవా వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు. సరేరా జాగ్రత్తగా చేసుకో అని చెప్పేసి ఇంకా మాస్టర్ గారు లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా దేవా వాళ్ళ వదిన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏవండి ఇప్పటికీ మీరు కోరుకున్న ఉద్యోగం దొరికింది, ఈ ఉద్యోగాన్ని మాత్రం పోగొట్టుకుంటుండా చక్కగా నిలబెట్టుకోండి, మన ఆడపిల్ల కూడా చేతికి వస్తుంది కదా, మీకు కుటుంబ పరిస్థితులు తెలియంది కాదు. వాళ్ళిద్దరు చూస్తే శ్రీరంగం అలాగే కాంతం కూడా ఎవరు రూపాయి బిళ్ళ ఎవరు, వాళ్ళు ఇచ్చే 200కి 200 సార్లు కాఫీ తాగుతారు ఇంట్లో, వాళ్ళ వల్ల కుటుంబానికి ఎటువంటి ఉపయోగం లేదు, పోనీలండి ఇప్పటికైనా మీకు మంచి ఉద్యోగం జరిగింది అని చెప్పేసి ఇంకా మిథున వాళ్ళ దేవా వాళ్ళ వదిన అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఇంకా మిథున వాళ్ళ అన్నయ్య అయితే రోహిత్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు బాధపడకండి, నా చెల్లిని ఎలా తీసుకుని రావాలో నాకు తెలుసు, నేను మాస్టర్ ప్లాన్ వేశాను, ఈ ప్లాన్తో తప్పకుండా చెల్లి మన ఇంటికి వచ్చి కూర్చుంటుంది అని చెప్పగానే ఇంకా హరివర్ధన్ అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతాడు. ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య ఎప్పట్లాగానే డ్యూటీకి అయితే బయలుదేరుతాడు. బయలుదేరిన తర్వాత అకౌంటెంట్ క్యాష్ తీసుకువచ్చి ఇస్తాడు. ఇదిగోండి సార్ 10 లక్షలు అని చెప్పేసి ఇవ్వగానే ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య అయితే ఆ క్యాష్ని లెక్క పెట్టుకోకుండా బ్యాంక్ అయితే తీసుకెళ్ళిపోతాడు. తీరా బ్యాంక్ వెళ్ళి చూసిన తర్వాత అక్కడ క్యాష్ అయితే 7 లక్షలు మాత్రమే ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా దేవా వాళ్ళ అన్నయ్య షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి 10 లక్షలు అని చెప్పేసి లెక్కబెట్టి మరీ అకౌంటెంట్ ఇచ్చాడు కదా, 7 లక్షలే ఉందేంటి, అయినా ఇంకొకసారి మనం లెక్క పెట్టుకుందాం అని చెప్పేసి కూర్చొని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా సరే 7 లక్షలు మాత్రమే వస్తుంది క్యాష్. ఇంకా ఆ విషయం మేనేజర్ గారికి చెప్పగానే ఇంకా మేనేజర్ అయితే ఒక్కసారిగా చేస్తూ ఉంటాడు. ఏంటబ్బాయి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏదో కొత్తగా వచ్చావు కదా అని చెప్పేసి ఊరుకుంటుంటే మరీ ఎంత ఎక్కువ చేస్తున్నావు. అకౌంటెంట్ ఈ రోజు వచ్చినవాడు కాదు కంపెనీలోకి, దాదాపు 15 ఏళ్ల నుండి ఇదే కంపెనీలో ఉన్నవాడు. ఆ అకౌంటెంట్ మీద నువ్వు నింద వేద్దామని చూస్తున్నావా? మిగిలిన 3 లక్షలు నువ్వు కొట్టేసి అకౌంటెంట్ మీద తోసేస్తున్నావా? అయినా మాస్టర్ గారు కొడుకంటే చాలా మంచివాడు అనుకున్నాను, కానీ నీకులాగా ఫ్రాడ్ చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. కానీ దేవా వాళ్ళ అన్నయ్య మాత్రం, లేదు సార్ నేనైతే రూపాయి బిళ్ళ కూడా ముట్టుకోలేదు, నాకు దొరక్క దొరక్క ఉద్యోగం దొరికింది, నేనెందుకు నా ఉద్యోగాన్ని పోగొట్టుకుంటాను, లేదు సార్ నేనైతే ఒక్క రూపాయి బిళ్ళ కూడా నేను అసలు ఎరుగను అని చెప్పేసి ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. కానీ మేనేజర్ మాత్రం వినిపించుకోకుండా, ఉండు ఇప్పుడే నీ మీద కేసు పెడతాను నేను, నువ్వు కంపెనీ డబ్బులు 3 లక్షలు దోచుకున్నావని, నువ్వు దొంగతనం చేశావు, నువ్వు పెద్ద దొంగవి అని చెప్పేసి ఇంకా పోలీసులకైతే ఫోన్ చేస్తాడు. పోలీసులకు ఫోన్ చేయగానే పోలీసులు అయితే హుటాహుటిన ఆ బ్యాంక్ దగ్గరికి అయితే వస్తారు. బ్యాంక్ దగ్గరికి వచ్చి అడగగానే ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య అయితే నేనైతే ఒక్క రూపాయి కూడా తీయలేదు సార్, ఆ 3 లక్షలు ఏమైందో నాకు తెలీదు. అకౌంటెంట్ నాకు 10 లక్షలని ఇచ్చాడు, కానీ నేను లెక్క పెట్టుకోకుండానే అకౌంటెంట్ మీద ఉన్న నమ్మకంతో తీసుకుని వచ్చేసాను. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే 7 లక్షలే ఉన్నాయి అని చెప్పేసి దేవా వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు. ఏ మిస్టర్, ఏంటి అలా చెప్తావు? దొంగతనం చేసిన వాళ్ళు ఎవరైనా సరే నేను చేశాను, డబ్బులు తీశాను అని అంటారా ఏంటి? అనరు కదా. నువ్వు మాత్రం ఎందుకు ఒప్పుకుంటావు? నువ్వు దొంగవి, అందుకే ఒప్పుకోవడం లేదు. అయినా నువ్వు మాస్టర్ గారి కొడుకుని విన్నాను, అయినా నీకు ఇలాంటి పనులు ఎందుకయ్యా, ఇలాంటి బుద్ధి ఎందుకు? మాస్టర్ గారికి ఎంత మంచి పేరుంది ఈ ఊర్లో, అలాంటి మాస్టర్ గారి పరువుని చెడగొట్టడానికి మీలాంటి కొడుకులు పుట్టుంటారు అని చెప్పేసి ఇంకా దేవా వాళ్ళ అన్నయ్యనైతే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుని వెళ్తారు. ఈ విషయం మేనేజర్ అయితే ఫోన్ చేసి రోహిత్కి చెప్పగానే రోహిత్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండగా ఇంకా త్రిపుర కూడా అక్కడే ఉంటుంది. సార్, మీరు చెప్పినట్లుగానే ఫ్రాడ్ కేసులో ఇరికించాను, ఇంకా ఇప్పట్లో అయితే బయటికి రాడు, కనీసం 14 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది. ఎందుకంటే ఒక కంపెనీకి నమ్మకంగా పనిచేయకుండా అలాంటి ఫ్రాడ్ చేశాడు కాబట్టి ఇప్పట్లో అయితే బయటికి రాడు, మీరు ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పగానే thank you manager, మీకు కావాల్సిన డబ్బులు అయితే నేను అందిస్తున్నాను, తీసుకోండి, ఎప్పుడైనా హెల్ప్ కావాలంటే సార్ తప్పకుండా చేయండి, నాకు నేను చేసి పెడతాను అని చెప్పేసి మేనేజర్ అయితే రోహిత్కి చెప్తాడు. అది చెప్పగానే త్రిపుర ఇలా అంటూ ఉంటుంది, చాలా మంచిదండి, ఇప్పటికీ మనం అనుకున్నది జరిగింది. ఇప్పుడు చూడండి ఆ కుటుంబంలో కలకలం రేగుతుంది, అన్నీ గొడవలే మొదలవుతాయి అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నది. ఇంకా గుమ్మం దగ్గర కాఫీ ఇవ్వడానికి వచ్చిన లలిత అయితే వినేస్తుంది. విని ఏంటి వీళ్ళలా మాట్లాడుకుంటున్నారు, దేవా వాళ్ళ అన్నయ్యని కేసులో ఇరికించారా, అంటే వీళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఇరికించారా, ఈ విషయం ఇప్పుడే నేను మిథునకు చెప్పాలి అని చెప్పేసి అక్కడ నుండి అయితే ఎవరితో మాట్లాడకుండా రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సత్యనారాయణ మాస్టర్ గారికి అయితే కాల్ వస్తుంది. మీ కొడుకుని అరెస్ట్ చేశాము దొంగతనం కేసులో, ఎందుకంటే కంపెనీకి సంబంధించిన 3 లక్షల అమౌంట్ ఫ్రాడ్ చేశారు, చేసి ఏం చేశారో చెప్పట్లేదు, బ్యాంకులో డబ్బులు వేయమని పంపిస్తే 7 లక్షలు మాత్రమే ఉన్నాయి అని చెప్పేసి బుకాయిస్తున్నాడు అని చెప్పగానే కుర్చీలో ఉన్న మాస్టర్ గారు ఒక్కసారిగా లేచి నుంచుంటున్నారు. లేచి నుంచొని ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు, మా అబ్బాయి అలాంటి వాడు కాదండి, ఏ రోజు కూడా దొంగతనానికి ఒడికట్టేవాడు కాదు, నా కొడుకుల్ని ఎలా పెంచానో నాకు తెలుసు అని చెప్పేసి మాస్టర్ గారు అయితే అంటూ ఉంటారు. అంటూ ఉండగానే మీరు వచ్చి ఇక్కడికి రండి, స్టేషన్కి వచ్చి మాట్లాడండి అని చెప్పేసి ఎస్ఐ అయితే ఫోన్ పెట్టేస్తాడు. ఆ ఫోన్ రావడంతో ఇంకా శారద అడుగుతూ ఉంటుంది, ఏంటండి అంత భయంగా లేచి నుంచున్నారు, ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నారు అని చెప్పేసి శారద అడగగానే శారద మన కొడుకుని అరెస్ట్ చేశారు, పెద్ద కొడుకుని అరెస్ట్ చేశారు. ఇదిగో కంపెనీ వాళ్ళు డబ్బులు వేయమని చెప్పేసి బ్యాంకు పంపిస్తే అందులో 7 లక్షలు మాత్రమే ఉన్నాయంట, మిగిలిన 3 లక్షలు మనవాడే తీశాడు అని చెప్పేసి దొంగతనం కేసు పెట్టారు అనగానే అక్కడ ఉన్న మిథున, దేవ అలాగే శ్రీరంగం కాంతం కూడా చాలా షాక్ అయిపోతూ ఉంటారు. కానీ శ్రీరంగం కాంతం అయితే చాలా ఆనందపడుతూ ఉంటారు. ఏంటి మనం అనుకున్నది నిజంగానే జరిగింది, ఇలాంటి ప్లాన్ వేశారా త్రిపుర వాళ్ళు అని చెప్పేసి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంకా వీళ్ళకి ఏమీ తెలియనట్లుగా కాంతం అంటూ ఉంటుంది, ఓమయ్యమ్మమ్మో ఏదో ఉద్యోగం కదా అని చెప్పేసి తెలిసిన కంపెనీ కదా అని చెప్పేసి బావగారు కదా అని చెప్పేసి మా ఆయన మాట్లాడి మరీ ఉద్యోగం ఇప్పిస్తే ఇలా ఫ్రాడ్ చేస్తారనుకోలేదు. మా ఆయనకున్న మంచి పేరు కూడా పోయింది, అనవసరంగా ఇలాంటి వాళ్ళకు ఉద్యోగం ఇప్పించాము అని చెప్పేసి సూటిపోటిగా మాట్లాడుతూ ఉంటే దేవా వాళ్ళ వదిన అయితే ఏడుస్తూ ఉంటుంది. కాంతం, ఎందుకలా మాట్లాడతావు? మీ బావగారు గురించి నీకు తెలీదా? ఇన్ని సంవత్సరాల నుండి ఇంట్లో ఉంటున్నావు, ఏ రోజైనా ఎవరి మీదైనా పల్లెత్తి మాట అంటాం కానీ రూపాయి బిళ్ళ తీయడం కానీ నువ్వు చూసావా అని చెప్పేసి దేవా వాళ్ళ వదిన అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా దేవా చెప్తూ ఉంటాడు, వదిన నువ్వేమీ బాధపడకు, అన్నయ్య అలాంటి వాడు కాదు, ఎవరో కుట్ర చేసి అన్నయ్యని అలా ఇరికించారు అని చెప్పగానే ఈ లోపు మిథునకైతే ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగగానే ఇంకా మిథున అయితే అమ్మా చెప్పమ్మా ఏం చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటూ పక్కకైతే వెళ్ళిపోతుంది. అమ్మా మిథున నీకు ఒక విషయం చెప్దామని చేశాను అని చెప్పి లలిత చెప్పగానే చెప్పమ్మా మాట్లాడు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. నేను కాఫీ ఇద్దామని మీ అన్నయ్య వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. దేవా వాళ్ళ అన్నయ్యని వాళ్ళే ఆ కంపెనీకి జాబుకు రమ్మని కేసులో ఇరికించారు. ఫ్రాడ్ కేసులో 7 లక్షల రూపాయలు ఉన్నట్లుగా 3 లక్షల రూపాయలు దేవా వాళ్ళ అన్నయ్య తీసినట్లుగా వాళ్ళే క్రియేట్ చేశారు. వాళ్ళే కుట్ర పన్ని మీ బావగారిని జైలుకు పంపించారు అని చెప్పగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. సరే అమ్మ నేను చూసుకుంటాను, మా బావగారిని నేను బయటకు తీసుకుని వస్తాను. మొన్న ఆయన జైలుకి వెళ్ళినందుకే మామయ్య గారు చాలా బాధపడ్డారు, పరువంతా పోయిందని. ఇప్పుడు ఇంకా బాధపడుతున్నారు. నా కుటుంబం బాధపడడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడే నేను ఎల్వెళ్ళి మాట్లాడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున. ఇంకా మాస్టర్ గారు అయితే అంటూ ఉంటారు, ఈ వయసులో కూడా నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది నా కొడుకుల వల్ల, ముగ్గురు ఉన్నారంటే ముగ్గురు దేనికి పనికిరారు అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఉంటాడు. ఇంకా మిథున అయితే మామయ్య గారు మీరు బాధపడకండి, పదండి స్టేషన్కి వెళ్దాం, నేను మాట్లాడతాను అని చెప్పేసి ఇంకా వాళ్ళని తీసుకొని దేవాన్ని కూడా తీసుకొని స్టేషన్కి అయితే వెళ్తుంది. వెళ్ళగానే ఇంకా ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటుంది. ఎస్ఐతో అడుగుతూ ఉంటుంది, ఏం ప్రూఫ్ తీసుకొని మీరు మా బావగారిని అరెస్ట్ చేశారు, మీ దగ్గర ప్రూఫ్ ఉందా అని చెప్పగానే ప్రూఫ్ అయితే లేదు మేడం, కానీ 3 లక్షల రూపాయలు మిస్ అయింది, క్యాష్ ఆయన దగ్గర ఉండగానే మిస్ అయింది కాబట్టి ఆయనదే తప్పు అని మేము అరెస్ట్ చేశాము అని చెప్పేసి అంటూ ఉంటాడు ఎస్ఐ.
అలా ఎలా అరెస్ట్ చేశారు? మీ దగ్గర సీసీ కెమెరా లేదా? మీ ఆఫీసులో ఉన్న సీసీ కెమెరా ఓపెన్ చేయండి. ఓపెన్ చేయకుండా నేరం నిరూపణ అవ్వకుండా మీరు ఒక వ్యక్తిని ఎలా అరెస్ట్ చేస్తారు? ఇప్పుడే నేను డీజీపీ సార్కి కాల్ చేస్తాను అని చెప్పగానే, వద్దు మేడం, మా ఉద్యోగాలు పోతే మీరు మాత్రం డీజీపీ వరకు వెళ్ళకండి. నాకు మేనేజర్ ఫోన్ చేశాడు, కావాలంటే మేనేజర్ని పిలిపిస్తాను, మీరు మేనేజర్తో మాట్లాడండి అని చెప్పేసి ఇంకా ఎస్ఐ అయితే అంటూ ఉంటాడు. పిలిపించండి, నేను ఇక్కడే ఉంటాను, 5 మినిట్స్లో మేనేజర్ నా ముందుండాలి, లేదంటే కనుక డీజీపీకి కాల్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి మీద బెదిరించడంతో మేనేజర్ అయితే వచ్చేసి నుంచుంటాడు. నుంచోగానే మేనేజర్, నువ్వు ఏ విధంగా ఆ వ్యక్తి మీద నువ్వు నేరారోపణ చేస్తున్నావు? ఆ వ్యక్తి 3 లక్షలు తీయడం నువ్వు చూసావా అని అడగగానే, లేదు మేడం చూడలేదు అని చెప్తాడు. మరి ఏ విధంగా నువ్వు కంప్లైంట్ చేశావు? ప్రూఫ్ లేకుండా ఎలా అరెస్ట్ చేశారు వాళ్ళు, నువ్వు ఎలా కంప్లైంట్ చేశావు అని చెప్పేసి గట్టిగా మాట్లాడగానే ఇంకా మేనేజర్ అయితే నీళ్లు నములుతూ ఉంటాడు. నీళ్లు నమలడం కాదు, నీతో ఎవరు ఈ పని చేయించారో నువ్వు చెప్తావా, లేదంటే డీజీపీకి కాల్ చేయమంటావా? డీజీపీ వచ్చాడు అంటే కనుక నిన్ను స్టేషన్లో వేయడం నిన్ను స్టేషన్లో వేయడం మాత్రం కరెక్ట్. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఎటువంటి సాక్ష్యాలు లేకుండా నువ్వు ఎలా నేరారోపణ చేశావో, నిన్ను బ్లేమ్ చేసినందుకు ఒక వ్యక్తిని నిన్ను ఇప్పుడే చీటింగ్ కేసు కింద అరెస్ట్ చేపిస్తాను అని మిథున భయపెట్టడంతో, వద్దు మేడం వద్దు, నాకు రోహిత్ గారు త్రిపుర గారు ఇలా చేసి చెప్పారు, అందుకని నేను ఇలా చేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అలాగే మాస్టర్ గారు దేవా కుటుంబం అంతా షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే దేవా వాళ్ళ అన్నయ్య కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా దేవా అయితే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఇంకా మిథున అయితే చెప్తూ ఉంటుంది, మీరు ఇప్పటికిప్పుడు ఆ వ్యక్తిని విడుదల చేయకపోతే మాత్రం సరైన సాక్ష్యాలతో నా దగ్గరికి రండి, నేనే స్టేషన్కి పంపిస్తాను, మా ఇంటికి వచ్చినా పర్లేదు స్టేషన్కి తీసుకెళ్ళొచ్చు, కానీ సరైన సాక్ష్యాలు లేకుండా మీరు ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, మీరు విడిపిస్తారా? ఇది కుట్రని మీకు ఇప్పటికైనా తెలిసింది ఎస్ఐ గారు, ఇది కావాలని చేసిన కుట్ర, ఆ వ్యక్తి అటువంటి వ్యక్తి కాదు, మా బావగారికి అటువంటి దొంగ బుద్ధి లేదు, ఉద్యోగం లేకపోయినా సరే ఇంట్లోనే ఉంటారు కానీ అటువంటి పనులు చేయరు అని చెప్పేసి వాళ్ళ బావగారికి అయితే సపోర్ట్ పలుకుతూ ఉంటుంది. అలా పలకగా ఎస్ఐ అయితే ఇంకా దేవా వాళ్ళ అన్నయ్యని విడిచిపెడతాడు. విడిచిపెట్టడంతో దేవా వాళ్ళ కుటుంబం అంతా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా దేవా వాళ్ళ అన్నయ్యని తీసుకొని అందరూ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత దేవా అయితే ఒక్కసారిగా మిథునని తీసుకొని బయటికి పంపించేస్తూ ఉంటాడు. రా మిథున, నువ్వు బయటికి వెళ్ళిపో, నువ్వు ఇంట్లో ఉండడం వల్లే మాకు ఇన్ని కష్టాలు, ఎందుకంటే నువ్వు నిన్ను ఇంటికి రప్పించుకోవడానికి మీ వాళ్ళు లేనిపోని ప్రయత్నాలన్నీ మా కుటుంబం మీద చేస్తున్నారు, దీనివల్ల మా కుటుంబం పరువు పోతుంది, దీనివల్ల మా కుటుంబం బాధపడుతుంది, అది నాకు ఇష్టం లేదు, నువ్వు ఇప్పుడే ఇంట్లో ఉండి వెళ్ళిపో, నువ్వు ఇంట్లో ఉండి వెళ్ళిపోయి ఆ ఇంట్లో ఉంటేనే మాకు ఇలాంటి గొడవలన్నీ తప్పుతాయి అని చెప్పేసి దేవ చాలా సీరియస్గా కోపంతో మాట్లాడుతూ ఉంటాడు.
అప్పుడు ఇంకా మాస్టర్ గారు కలగజేసుకొని, దేవా ఆగు, వెళ్ళాల్సింది ఇంట్లోంచి మిథున కాదు కాంతం అలాగే శ్రీరంగం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు అని చెప్పగానే ఒక్కసారిగా కాంతం శ్రీరంగం అయితే షాక్ అయిపోతూ ఉంటారు. ఓమయ్యమ్మమ్మో, తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టి మమ్మల్ని వెళ్ళిపోమంటారేంటి అని చెప్పేసి కాంతం అంటూ ఉంటుంది. అప్పుడైతే మాస్టర్ గారు, తప్పు చేసింది మీరు, ఎవరు మీకు చెప్పారు ఆ కంపెనీలో జాబ్ ఇప్పించమని? మీకు ఏ విషయం తెలీదు, అసలు ఎటువంటి కంపెనీల గురించి మీకు తెలియదన్న విషయం మాకు తెలుసు, కానీ వాళ్ళ ద్వారానే కదా ఈ ఇంట్లోకి ఆ న్యూస్ వచ్చింది, మీరు వాళ్ళకు టచ్లో ఉండడం వల్లే కదా తనను ఉద్యోగానికి పంపించారు, కాబట్టి తప్పు మీది, మీరు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీ వల్ల ఈ కుటుంబం మూడు ముక్కలయ్యేలాగా ఉంది, మీరు ఇప్పుడే తక్షణమే నా ఇంట్లో నుండి బయటకు పోండి అని చెప్పేసి మాస్టర్ గారు కాంతాన్ని శ్రీరంగాన్ని బయటకైతే నెట్టేస్తారు. అలా నెట్టేయడంతో వాళ్ళైతే ఇంకా చాలా కోపంతో ఉంటారు. నాన్న ఒక్క నిమిషం నాన్న, నన్ను క్షమించు నాన్న, నన్ను నీ కోడల్ని లోపలికి రాని నాన్న, ఇప్పటికిప్పుడు బయటికి వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోతాం నాన్న అని చెప్పేసి శ్రీరంగం అయితే వాళ్ళ నాన్నను బ్రతిమలాడుతూ ఉంటాడు. అయినప్పటికీ కూడా మాస్టర్ గారు అయితే వినుకోకుండా, అమ్మ మిథున మీరు లోపలికి పదండి, ఈ వ్యక్తులు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీళ్ళని నేను చాలా భరించాను, ఆ కాంతం ఎన్ని మాటలు అన్నప్పటికీ కూడా నేను భరించాను, కానీ ఈ విధంగా నా పెద్ద కొడుకుని జైలుకు పంపిస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను, ఈ కుటుంబంలో వీళ్ళు ఉండడానికి వీల్లేదు, వీళ్ళు చీడ పురుగులు అని చెప్పేసి తిట్టి వాళ్ళనైతే బయటికి గెంటేస్తాడు. ఇంకా అప్పుడైతే మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇల్లు మొత్తం ఉమ్మడి కుటుంబంగా కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను మావయ్య, ఇలా మూడు ముక్కలు అవ్వడం నాకు ఇష్టం లేదు, దయచేసి నా మొహం చూసి వాళ్ళనైతే ఇంట్లో ఉండనివ్వండి, ఇంకొకసారి అయితే ఇలాంటి ప్రయత్నం చేయకుండా నేను చూసుకుంటాను అని హామీ ఇవ్వడంతో, సరే మా నువ్వు చెప్తున్నావు కాబట్టి వాళ్ళని ఇంట్లో ఉండనిస్తాను, కానీ ఇంకొకసారి ఇలాంటిది ఏమైనా రిపీట్ అయితే మాత్రం వాళ్ళని నేను ఇంట్లో ఉంచను, ఆ ఇంటి నుండి ఈ ఇంటికి ఎటువంటి వార్త అందినా సరే ఈ ఇంట్లో నుండి అయితే వాళ్ళని నేను బయటికి గెంటేస్తాను అని చెప్పేసి మాస్టర్ గారు సీరియస్గా చెప్పి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. ఇంకా శారద అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏ కాంతం నీకు బుద్ధి లేదా? వాళ్ళ మాటలు విని మీ సొంత వాళ్ళని మీరు జైలుకు పంపించడానికి సిద్ధపడ్డారు, ఇలాంటి బుద్ధి ఏ రోజు కూడా మంచిది కాదు. ఈరోజు మీ వాళ్ళకు జరిగింది, రేపొద్దున మీకు జరుగుతుంది, మీరు ఎప్పుడు ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి, ఈసారి మాత్రం ఏమైనా జరిగితే మీ మామయ్య గారు మాత్రం బయటికి గెంటేయడం ఖాయం, అప్పుడైతే మేము ఆపలేము అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా దేవా వాళ్ళ వదిన అయితే, మేము ఏం పాపం చేశాము కాంతం, ఎందుకు ఇలా మమ్మల్ని చేస్తున్నారు, నా భర్తను జైలుకు పంపించడానికి ఎంత ధైర్యం నీకు, నా భర్త గురించి తెలుసు కూడా, ఆయన అమాయకుడని తెలుసు కూడా నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికి తన భర్తను తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా దేవా అయితే ఏం మాట్లాడాలో తెలియక మిథున వైపు చూస్తూ ఉంటాడు. మిథున ఇంకా అలాగే ఉంటుంది సైలెంట్గా.